Hi friends, welcome back to my channel Mamatha Kitchen.
Hi అందరికీ, ఈరోజు మనం స్వీట్ corn vadalu చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు కంకులు, తర్వాత కళ్యమాకు, కొంచెం కొత్తిమీర, తర్వాత ఒక చిన్న ఉల్లిగడ్డ, తర్వాత ఉప్పు రుచికి తగినంత, కొద్దిగంత కారము, తర్వాత కొంచెం బియ్యం పిండి, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు వేసుకుందాం, కారం వేసుకుందాం. ఎందుకంటే స్వీట్ corn అనేది స్వీట్ బాగుంటుంది కాబట్టి రెండు మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. ఇవి ముందుగా మనం ఒలిసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్వీట్ corn కంకులు ఒలుచుకున్నాం కదా, వీటిని మేము మిక్సీ పట్టుకుందాము. కొంచెం బరకగానే పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోవద్దు. ఎందుకంటే స్వీట్ corn కాబట్టి కొంచెం అంత పలచగా అవుతుంది. కొంచెం బరకగా పట్టుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి వేద్దాం, తర్వాత ఒక ఉల్లిగడ్డ వేద్దాం, తర్వాత ఉప్పు వేద్దాం. వేసి ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చూసారా, మంచిగా బరక బరకగా ఉన్నది. ఇలా ఉంటేనే vadalu అనేది మంచిగా వస్తాయి, విడిపోకుండా మంచిగా వస్తాయి. ఎందుకంటే స్వీట్ corn పలచగా ఉంటుంది కాబట్టి మనం ఇట్లనే పట్టుకోవాలి, మెత్తగా పట్టుకుంటే పలచగా అవుతుంది. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. మొత్తం ఇట్లా తీసుకుందాం. ఇందులోనే అన్నీ వేసినా కాబట్టి మళ్ళీ మీదకి వేసిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగానే స్వీట్ corn వేసుకుందాము పట్టకుండా, ఎందుకంటే తినేటప్పుడు మనకు పంటికి తగులుతాయి కాబట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. కొద్దిగా వేసుకుందాం. ఇట్లా వేసుకుంటే మనకు తినేటప్పుడు మంచిగా రుచి అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము బియ్యం పిండి వేసుకుందాం. ఒక మూడు నాలుగు చెంచాలు సరిపోతుంది. ఎందుకంటే పలచగా ఉంటుంది కాబట్టి మనం ఈ గోధుమ పిండి వేసుకోవచ్చు, శనగపిండి కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు. ఇట్లా బాగుంటుందని ఇట్లనే ట్రై చేస్తున్నా. ఇప్పుడు కారం వేద్దాం, ఒక రెండు చెంచాల కారం, తర్వాత కళ్యమాకు, తర్వాత కొత్తిమీర వేసుకొని ఇవన్నీ మంచిగా కలుపుకుందాం. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇవి టేస్ట్ బాగుంటుంది. ఇలా మనకు చేసుకోవాలనిపించినప్పుడు ఇట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనం శనగపిండి వేయట్లేదు కాబట్టి టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది మంచిగా ఇట్లా మొత్తం కారం అన్ని కలిపే వరకు మంచిగా కలుపుకుందాం. ఇలా అన్ని మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిసిన చూసినా మనము వాటర్ పోయొద్దు దీనిలో, ఎందుకంటే ఇందులోనే వాటర్ వస్తాయి కాబట్టి మనం వాటర్ పోయొద్దు. మనం వాటర్ పోతే ఇక పలచగా అవుతుంది, మంచిగా ఉండదు. ఇప్పుడు ఇది మనం ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకొని నూనె వేడి చేసుకొని మనం ఫ్రై చేసుకుందాం. పది నిమిషాల తర్వాత ఇలా కలుపుకోవాలి ఒకసారి. మనకు పిండి పలచగా అయింది అనుకుంటే కొద్దిగా పిండి కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇదైతే కరెక్ట్గా సరిపోయింది, మనం మళ్ళీ పిండి కలుపుడు అవసరం లేదు. ఇప్పుడు ఇది చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని అందులో నూనెలోకి వేసుకుందాం. నూనె కూడా మంచిగా వేడైంది చూసారా. ఇట్లా వేడైతేనే vadalu అనేది మంచిగా వస్తుంది. కొంచెం మంట తక్కువ పెట్టుకుందాం. ఇప్పుడు తక్కువ పెట్టుకొని వేసుకుందాం. కొంచెం మెల్లమెల్లగా వేసుకోవాలి, విడి విడిపోతాయి లేకపోతే. ఇట్లా కొంచెం దూరం దూరం ఇట్లా వేసుకోవాలి.
నూనె వేడవుతుంది కాబట్టి మంచిగా తొందరగా కాలుతుంది. తక్కువ పెట్టుకోవాలి, లేకపోతే ఇలా మన మక్కలు మన లోపల మక్కలు ఉంటాయి కాబట్టి చిల్లుతాయి మీద. మంట తక్కువ పెట్టుకొని చేసుకోవాలి. ఇవి అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా మంచిగా కాలేదు చూసారా, ఇలా కాలితేనే పిండి కూడా మనకు లోపల మంచిగా ఉడికిపోయిందని తెలుస్తుంది. ఇవి మంచిగా కాలిపోయినాయి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం మనం. ఒక్కొక్కటి ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి మంచిగా మనం మక్కలు ఇట్లా వేసినాం కాబట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. మనం తినేటప్పుడు కూడా పంటికి మంచిగా తగులుతుంది. పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు. ఇక అట్టి స్వీట్ corn తినేటోళ్ళు తినరు కాబట్టి ఇట్లా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి మన దగ్గర ఉన్న పిండి అంతా ఇలానే చేసుకుందాము. కొంచెం దూరం దూరం వేసుకోండి, దగ్గర వేయకండి, ఎరిగిపోతాయి మళ్ళీ. మన దగ్గర ఉన్న పిండి అంతా ఇలానే కాల్చుకుందాం. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. అదే ప్లేట్లోకి తీసుకుంటున్నా. తీసుకొని ఇవి మనం పక్కన పెట్టుకుందాము. sweet corn vadalu రెడీ అయినాయండి. ఇవి వచ్చాయి చూసారా, మంచిగా క్రిస్పీగా మంచిగా ఉన్నాయి. మనము బియ్యం పిండి వేసుకున్నాం కాబట్టి మంచిగా వచ్చినాయి. మన మక్కలు కూడా పైకి వెళ్ళి వేసుకున్నాం కదా, ఇలా తింటుంటే పంటికి తగులుతాయని నేను వేసాను, మంచిగా ఉన్నాయి. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉన్నాయో. మధ్య మధ్యలో మక్కలు కూడా మనకు పంటికి మంచిగా తగులుతున్నాయి, టేస్ట్ కూడా మంచిగా ఉన్నది. మా ఉప్పు కారం అన్నీ మంచిగా కరెక్ట్గా సరిపోయినాయి. మీరు కూడా ఇలానే చేసుకోండి, బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Mamatha's kitchen.